ప్రార్థన చేసుకొని ఈ సాయంకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని విందాం మనం. దయచేసి ప్రతి ఒక్కరూ కన్ను మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ కొందనాలు. ఈ సాయంకాల సమయంలో ప్రభువా, నీ వాక్యము ప్రకటించబడుతుండగా సహాయం చేయండి. వినగల చెవి, గ్రహించే మనసు నాకును మాకును ప్రభా, ఫేస్బుక్లోను యూట్యూబ్లోను నీ వాక్యాన్ని వింటున్నటువంటి వారి అంతరంగంలో కార్యం జరిగించి కనికరించి సహాయం చేయమని యేసయ్య నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని విందాం ఈ సాయంకాల సమయంలో. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. ఈ రాత్రి చదవబడినటువంటి లేఖన భాగంలో నుండి మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే, అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి పత్రిక రాశారు. ఈ ఎఫెసీ సంఘంలో యూదులు ఉన్నారు, అలాగే అన్యజనులు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ పౌలు గారు ఈ యొక్క సంఘానికి పత్రిక రాశారు. ఈ యొక్క ఎఫెసీ పట్టణంలో మనం చూస్తే అర్తెమి దేవి అనేటటువంటి ఒక దేవాలయం ఉండేది. విగ్రహారాధన బహు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడ ప్రభు తన యొక్క కృపను బట్టి అక్కడ మరి సంఘంగా వాళ్ళు ఏర్పరచబడ్డారు. ఆ సంఘాన్ని బలపరచడానికి పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాలు రాయించారు. చదువుకున్నటువంటి లేఖన భాగంలో 6వ అధ్యాయం మొదటి వచనంలో, పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులు లోబడి ఉండండి, లేదా విధేయత కలిగి ఉండండి, ఇది ధర్మమే. ఎందుకు ఇది ధర్మం అంటే, పిల్లలు తల్లిదండ్రులకు విధేయులై ఉండాలి, ఇది ధర్మం. ఎందుకు ధర్మం అంటే, ధర్మశాస్త్రంలో దేవుడు మరి ఇజ్రాయెల్ ప్రజలను ప్రేమించి మోషే గారి ద్వారా ధర్మశాస్త్రాన్ని ఇచ్చారు. ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడు దేవుడు 10 ఆజ్ఞలు కలిగినటువంటి రాతి పలకలు ఇచ్చారు. ఆ రాతి పలకలలో ఉన్నటువంటి 10 ఆజ్ఞలలో దేవుడికి మానవుడికి సంబంధించినటువంటి ఆజ్ఞలు కొన్ని, తోటి మానవుడికి తోటి మానవుడికి మధ్య ఉన్నటువంటి సంబంధాలు కూడుతో ఆజ్ఞలు కొన్ని, దేవునికి మానవుడికి మధ్య సంబంధం కొన్ని ఆజ్ఞలు.
అదేవిధంగా మానవుడికి మానవుడికి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని గురించిన ఆజ్ఞలు కొన్ని. ఇక్కడ ధర్మశాస్త్రంలో దేవుడు మోషే గారి ద్వారా ఇజ్రాయేల్ ప్రజలకు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రం రాయబడినటువంటి లేఖనం ఏంటంటే, ద్వితీయోపదేశ నిర్గమకాండంలో వ్రాయబడినటువంటి మాట దేవుని యొక్క వాక్యంలో నీ తల్లిదండ్రులు సన్మానింపము అని లేఖనంలో రాయబడి ఉంది. ఆ విషయాన్ని ఇక్కడ పౌలు గారు దాన్ని కోట్ చేస్తూ రాశారు. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిది. ఇక్కడ ఉన్నటువంటి ఆజ్ఞను పాత నిబంధనలో దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను ప్రేమించి మోషే గారి ద్వారా ఇచ్చినటువంటి ధర్మశాస్త్రంలో అక్కడ ఉన్నటువంటి ఆజ్ఞను అపోస్తలుడైన పౌలు గారు ఎత్తి ఇక్కడ మరి ఎఫెసీ సంఘంలో తాను రాసిన పత్రికలో ఈ యొక్క ఆజ్ఞను ఇక్కడ ఆయన దాన్ని కోట్ చేశారు. ఎందుకంటే ధర్మశాస్త్రము ప్రవక్తల ద్వారా దేవుడు ఇచ్చినటువంటి ప్రవచన గ్రంథాలు అంటే ప్రవచన గ్రంథాలు అంటే ప్రవక్తలు రాసినటువంటి గ్రంథాలు, దానిలో యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ గురించిన ప్రవచనాలు ఉన్నాయి. కనుక దేవుడు మోషే గారి ద్వారా ఇచ్చిన ధర్మశాస్త్రము, దేవుడు ప్రవక్తల ద్వారా ఇచ్చినటువంటి గ్రంథాలు, వీటి గురించినటువంటి సరైనటువంటి అవగాహన కలిగినటువంటి పౌలు గారు తాను గమాలియేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నటువంటి నిష్ఠగల పరిసయ్యుడని తన గురించి తాను చెప్పుకున్నారు. అటువంటి పౌలు గారు ఇక్కడ ధర్మశాస్త్రంలో దేవుడు ఇజ్రాయేల్ ప్రజలు ప్రేమించిన ధర్మశాస్త్రంలో, మోషే గారు ఇచ్చిన ధర్మశాస్త్రంలో తల్లిదండ్రులు సన్మానించాలి అనేటువంటి ఆజ్ఞ ఉంది. కనుక ఇది ధర్మం, ధర్మశాస్త్రంలో వ్రాయబడినటువంటి ధర్మం ఇది. మీ తల్లిదండ్రులను విధేయులుండుడి, ఇది ధర్మమే, ఇది ధర్మం, ఇది న్యాయం అన్నమాట. ఇది దేవుడిచ్చినటువంటి చట్టం. కనుక పరిశుద్ధ గ్రంథంలో ఎవరు తల్లిదండ్రులకు విధేయత కలిగి ఉన్నారు, వారి యొక్క ధర్మాన్ని నెరవేర్తించారు అనేటువంటి విషయాన్ని ఈ రాత్రి లేఖన భాగంలో నుండి మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథంలో మనం లేఖన భాగాల్ని గమనిస్తే దేవుని యొక్క వాక్యంలో యాకోబు గారు తన యొక్క తల్లిదండ్రులైనటువంటి ఇస్సాకు రిబ్కాకు వారు ఆయన లోబడ్డాడు, వారి మాట విన్నారు. ఎప్పుడైతే అన్నదమ్ముల మధ్య కొంత విభేదం వచ్చిందో ఏశావు బదులు యాకోబు తన తండ్రి అయినటువంటి ఇస్సాకు దగ్గరికి వెళ్ళి జ్యేష్ఠత్వ హక్కును పొందుకోవడమే కాకుండా ఏశావుకు రావాల్సిన ఆశీర్వాదం యాకోబు గారు ఎప్పుడైతే తన తండ్రిని తన అన్నను మోసం చేసి ఆ ఆశీర్వాదాన్ని పొందుకున్నారో, తన తల్లి అయినటువంటి రిబ్కా మా అన్న అయినటువంటి లాబాను దగ్గరికి నువ్వు పదనారాం వెళ్ళమని చెప్పినప్పుడు ఆ మాటకు లోబడి ఆయన తల్లిదండ్రుల్ని గౌరవించి ఆ మాటకు లోబడి ఆయన వారు ఉన్నటువంటి ప్రాంతం నుంచి విడిచి వెళ్ళిపోయాడు. కనుక ఆ యొక్క ఇస్సాకు రిబ్కా యొక్క మాట యాకోబు గారు విన్నట్టు దేవుని యొక్క వాక్య గ్రంథం ఆదికాండంలో మనం ఆ యొక్క వాక్యాన్ని చూడవచ్చు. కనుక ప్రారంభం నుండి భక్తులైనటువంటి వారు వారి యొక్క తల్లిదండ్రులను గౌరవించినట్లు లేఖన భాగంలో రాయబడి ఉంది. అంతేకాకుండా యాకోబు గారి యొక్క కుమారుడు యాకోబు గారు తాను ఎంతో ఇష్టపడి ఆమె కొరకు 7 సంవత్సరాలు తన యొక్క తండ్రి అయినటువంటి లాబాను దగ్గర మరి ఆయన కొలువు చేసి తన యొక్క మామ లాబాను యొక్క గొర్రెలను వాటిలన్నిటినీ మేపి తానెంతో ప్రేమించినటువంటి ఆ యొక్క తన యొక్క భార్య ఎంతో ఇష్టపడి ప్రేమించాడనమాట. రాహేలు ఇష్టపడి ప్రేమించినప్పుడు తనకు పుట్టినటువంటి కుమారుడు యోసేపు, ఆ యోసేపును ఎంతగానో యాకోబు గారు ప్రేమించాడు. ఎందుకంటే తాను ఇష్టపడి చేసుకున్నటువంటి తన యొక్క భార్య రాహేలు పుట్టినటువంటి కుమారుడు యోసేపు, తర్వాత బెన్యామీను. ఈ యొక్క రాహేలు ఇష్టపడి ప్రేమించి ఆమెను ఇష్టపడి వివాహం చేసుకున్నప్పుడు తన పుట్టినటువంటి కుమారుడు అయినటువంటి యోసేపును ఎంతగానో యాకోబు ప్రేమించారు. తన అన్నలో షెకెములో మంద మేపుతున్నారు, మరి వారికి ఆహారాన్ని ఇచ్చి రమ్మని తన తండ్రి అయినటువంటి యాకోబు గారు యోసేపు గారికి చెప్పినప్పుడు, మంచిది నాన్న నేను వెళతాను అని తన తండ్రి అయినటువంటి యాకోబుకు యోసేపు యవనస్తులుగా ఉన్నప్పుడు లోబడ్డాడు. తన ధర్మాన్ని తాను నెరవేర్తించాడు. అది ఏ కాలం? మనస్సాక్షి కాలం. అప్పటికి ఇంకా మోషే గారి ద్వారా ధర్మశాస్త్రము ఇజ్రాయేల్ ప్రజలకి రాలేదు. మనస్సాక్షి కాలంలోనే యాకోబు గారు ఇస్సాకు రిబ్కాకు లోబడ్డారు. తర్వాత కాలంలో యాకోబు కుమారుడైనటువంటి యోసేపు గారు కూడా తల్లిదండ్రులకు లోబడ్డారు.
వారి యొక్క ధర్మాన్ని వారు నెరవేర్తించారు. తర్వాత కాల సమయంలో మనం చూస్తే దేవుని యొక్క వాక్య భాగంలో సమూయేలు గారు కూడా మరి తన తల్లిదండ్రులకు లోబడ్డారు. తన తల్లి అయినటువంటి రిబ్కా చిన్న వయసులోనే, ఆయన బాలుడుగా ఉన్నప్పుడే ఆ యొక్క బాలుడిని తీసుకొని వెళ్ళి ఆమె షిలోహులో ఉన్నటువంటి దేవుని యొక్క మందిరంలో తాను విడిచిపెట్టి వచ్చినప్పుడు చిన్నతనంలోనే తన యొక్క తల్లి మాటను గౌరవించి, హన్నా మాటను గౌరవించి సమూయేలు గారు ఆయన ఆ యొక్క దేవుని యొక్క మందిరంలో పెరిగి పెద్దవాడయ్యాడు. మనం చూస్తే దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క వాక్య భాగంలో యాకోబు, ఇస్సాకు రిబ్కా మాట విన్నాడు, దేవుడి యొక్క మాట కూడా విన్నాడు. తాను ఒక దేశానికి ఆయన యొక్క పేరు పెట్టారు. ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలలో శక్తివంతమైనటువంటి దేశంగా ఇజ్రాయెల్ కంట్రీ ఈనాడు ఉంది. ఆనాడు మరి యాకోబును దేవుడు మార్చి ఇజ్రాయెల్గా చేసి ఆ ఇజ్రాయెల్ అనేటువంటి పేరు ఈనాడు ఒక దేశానికి పెట్టడం జరిగింది. అలాగే యోసేపు గారు ఎప్పుడైతే తన తండ్రి అయినటువంటి యాకోబు లోబడ్డాడో, యోసేపుగా కూడా తన తండ్రి మాట విన్నప్పుడు యోసేపును దేవుడు దీవించాడు. ఫరో యొక్క అధికారం కలిగి ఐగుప్తు దేశంలో ఫరోతో పాటు సమానమైన అధికారం కలిగి మరి ఐగుప్తు దేశాన్ని ఏలాడు యోసేపు. ఒక మంచి పరిపాలన దక్షకుడుగా, అంతేకాకుండా దేవుని యొక్క కుమారుడుగా, తల్లిదండ్రులకు విధేయత కలిగినటువంటి వాడుగా, అన్నదమ్ముల పట్ల ప్రేమ కలిగినటువంటి వాడుగా, దేవుని యొక్క వాక్యానికి దేవుడికి విధేయత కలిగిన వాడుగా జీవించాడు యోసేపు ఐగుప్తు దేశంలో. తర్వాత మనం చూస్తే సమూయేలు గారు కూడా తల్లిదండ్రుల మాట విన్నారు. ఎప్పుడైతే తన తల్లిదండ్రుల మాట విని ఆ యొక్క షిలోహులో ఉన్నటువంటి దేవుని యొక్క మందిరంలో పెరిగాడో, తాను మరి ఇజ్రాయెల్ ప్రజలకి ప్రధాన యాజకుడిగా, ప్రవక్తగా, అంతేకాకుండా ఒక పక్క ప్రవక్తగా ఆయన ఉన్నాడు, యాజకుడిగా ఉన్నాడు, ఇజ్రాయెల్ ప్రజలను పరిపాలించిన న్యాయాధిపతిగా ఆయన ఉన్నాడు. 40 సంవత్సరాలు తాను మకుటం లేనటువంటి ఒక దైవ సేవకుడిగా ఆయన ఉండి తన ప్రజల కొరకు ఆయన జీవించారు, పరిపాలించారు. కనుక పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి చరిత్రలో మనం ఆలోచించి మనం వాటిని నేర్చుకున్నప్పుడు వారు తల్లిదండ్రులు లోబడి ఉన్నతమైనటువంటి స్థితిలో వారు వెళ్ళినట్టు దేవుని యొక్క వాక్యం కూడా స్పష్టంగా మనకి లేఖనాలు చదివినప్పుడు మనకి అర్థమవుతూ ఉంది.
About 50% of CO2
అదేవిధంగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే మరి దావీదు గారు కూడా తన తండ్రి అయినటువంటి
combines directly with
యెషయి యొక్క మాట విని తన అన్నలు యుద్ధభూమిలో ఉన్నారు, Saul రాజుగా ఉన్నారు, తన అన్నలు యుద్ధభూమిలో ఉన్నారు, అక్కడ యుద్ధ వాతావరణం ఉంది.
hemoglobin and forms carbon
అయినా తండ్రి అయినటువంటి యెషయా మాట గౌరవించి దావీదు గారు వెళ్ళారు.
in CO2.
తన తండ్రుల యొక్క క్షేమాన్ని తెలుసుకోవడానికి, వారికి మేలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలుసుకోవడానికి, సమాచారం తండ్రికి ఇవ్వటానికి, వారికి ఆహారాన్ని తీసుకొని వెళ్ళటానికి కూడా.
Carbon
కనుక లేఖన భాగంలో మనం చూస్తే ఎప్పుడైతే తల్లిదండ్రులను గౌరవించారో, తల్లిదండ్రులు సన్మానించారో వారు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నట్టు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి లేఖనాలు మనకి స్పష్టంగా చెప్తూ ఉన్నాయి. అదేవిధంగా మరి దేవుని యొక్క వాక్య గ్రంథంలో మనం గమనిస్తే, మనం ఆలోచిస్తే ఈ రాత్రి లేఖనం నుండి దేవుడు తన యొక్క ఆత్మ ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు.
Dissociation
తల్లిదండ్రుల యొక్క మాట వినకుండా, దేవుని యొక్క మాట వినకుండా సంసోను
dissociation of carbonyl
తల్లిదండ్రుల మాట వినలేదు. మరి వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల యొక్క మాట వినకుండా నా ఇష్ట ప్రకారం నాకు నచ్చినటువంటి అమ్మాయిని నేను వివాహం చేసుకుంటానని దేశం కాని దేశం, ఫిలిష్తీయుల దేశం, Israel ప్రజలకు శత్రువులుగా ఉన్నారు ఫిలిష్తీయులు.
formed by the carbonyl compounds and
మరి అసలు దేవుని యొక్క లేఖనంలో రాయబడినట్టు,
union of with plasma proteins.
మరి దేవదూత ద్వారా ప్రకటించబడినట్టు ఈ యొక్క సంసోను నాజీరు చేయబడ్డాడు. వివాహం చేసుకోవడానికి అర్హత లేదు. నాజీరు చేయబడినటువంటి సంసోను వివాహం చేసుకున్నాడు, దేవుని యొక్క ఆజ్ఞ అతిక్రమించాడు. తల్లిదండ్రుల యొక్క మాట కూడా ఆయన వినలేదు. మరి తాను మొండి పట్టు బట్టి ఫిలిష్తీయుల యొక్క కుమార్తెను వివాహం చేసుకున్నాడు. అక్కడ చాలా జరగనటువంటి పరిస్థితులు జరిగినాయి. మరలా తిరిగి వచ్చేశాడు. ఎలా తాను నష్టపోయాడు, ఎలాగూ తన జీవితము ఏ విధంగా ముగించబడిందో లేఖనములో మనకి పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించారు స్పష్టంగా.
Also formed.
కనుక ఈ రాత్రి ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో నుండి తల్లిదండ్రులు సన్మానించాలి, వారి యొక్క మాట వినాలి, వారికి విధేయతలు కలిగి ఉండాలి. ఇది ధర్మం అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది. నీకు మేలు కలుగునట్లు నీవు తండ్రిని తల్లిని సన్మానించుము, అప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడు అవుదువు. అలాగే మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన కూడా తల్లిదండ్రులకు లోబడినట్లు పరిశుద్ధ గ్రంథంలో మనకి లేఖనాల్లో వ్రాయబడి ఉంది. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క వాక్యంలో మనం చూద్దాము. ఒకసారి గమనిస్తే దేవుని యొక్క వాక్యంలో రాయబడినటువంటి విషయం 2వ అధ్యాయం లూకా సువార్త, 2వ అధ్యాయం లూకా సువార్త దేవుని యొక్క వాక్యం 51వ వచనంలో, అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన నజరేతుకు
పోలీసులు వచ్చారు.
వచ్చి వారికి లోబడి ఉన్నాడని దేవుని యొక్క వాక్యంలో మనం స్పష్టంగా చదవచ్చు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన మరి 12 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు పస్కా పండక్కి ప్రతి ఏటా యెరూషలేముకు ఇజ్రాయేల్ ప్రజలైనటువంటి వారు ప్రతి సంవత్సరం ఏటేటా వారు పస్కా పండుగ యెరూషలేము వెళ్ళినప్పుడు ఆ యెరూషలేముకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన మరి యూదా బెత్లెహేములో పుట్టి నజరేతులో పెరిగినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు అప్పుడు ఆయన అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను. తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన బాలుడిగా ఉన్నారు. దేవుడు మానవుడు, ఆయన తల్లిదండ్రులకు లోబడి విధేయత కలిగి ఉన్నాడని లేఖనంలో మనకు స్పష్టంగా వ్రాయబడి ఉంది. కనుక ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. యవనస్తుడా, యవనస్తురాలా, నీవు నీ తల్లిదండ్రులను గౌరవించి వారికి లోబడి ఉండాలి. ఇది దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞ. తల్లిదండ్రులు సన్మానించాలని, నీకు మేలు కలుగునట్లు, నీ దీర్ఘాయుష్మంతులు ఉన్నట్లు తల్లిదండ్రులు సన్మానించాలి. మరి తల్లిదండ్రుల్ని మానసికంగా వాళ్ళని బాధ పెట్టి, వాళ్ళ ఇబ్బంది పెట్టి, దేవుని యొక్క వాక్యాన్ని వినకుండా, దేవుడికి లోబడకుండా, ఆయనకి విధేయత చూపకుండా, తల్లిదండ్రులకు లోబడకుండా, వాళ్ళకి విధేయత చూపకుండా, వాళ్ళకి మరి నీవు కని పెంచి నిన్ను పెద్ద చేసినటువంటి తల్లిదండ్రులని వాళ్ళ యొక్క మాట వినకుండా, వారికి నీవు లోబడకుండా, వాళ్ళ అంతరంగాన్ని నువ్వు బాధ పెట్టి మరి వాళ్ళని మానసికంగా ఇబ్బంది పెట్టి మనశ్శాంతి లేకుండా చేస్తే అది నీకు ఇబ్బంది అని దేవుని యొక్క వాక్యంలో కూడా నీకు సెలవిస్తూ ఉంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఇది ధర్మమే, నీకు మేలు కలిగినట్లు నువ్వు తండ్రిని తల్లిని సన్మానించు అని లేఖనంలో చెప్పినట్లు అపొస్తలుడైన పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క లేఖనం రాయించినట్లు నీవు నీ తల్లిదండ్రులకు లోబడు, వారి మాటను విను, లేఖనాన్ని పరిశీలించు, దేవుని యొక్క వాక్యాన్ని లోబడు.
మరి అపాయకరమైన దినాలు, అంత్య దినాల్లో మనం ఉన్నాం. తల్లిదండ్రులకు అవిధేయతులుగా ఉండి మరి వారి మాట వినకుండా ఇష్టానుసారంగా జీవించి ఈ లోకంలో కొట్టుకొని పోతున్నటువంటి వారు అనేకులు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వలె తల్లిదండ్రులకు విధేయత కలిగి మనం ఉందాం. ఈ రాత్రి ఆయన యొక్క ప్రాణత్యాగాన్ని గుర్తిద్దాం. యేసుక్రీస్తు ప్రభు తల్లిని సన్మానించారు, తండ్రిని సన్మానించారు. ఆయన సెలవులో ప్రాణం పెట్టేటప్పుడు రక్తం కారుతున్నా కూడా తన ధర్మాన్ని తాను నెరవేర్తించి తన యొక్క తల్లిని శిష్యుడైనటువంటి యోహాను గారికి అప్పగించి యేసు ధర్మాన్ని నెరవేర్చించినటువంటి, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చినటువంటి వ్యక్తి. ధర్మశాస్త్రంలో ప్రవక్తల ప్రవచనాలను కొట్టివేటుకు నేను రాలేదు, కానీ వాటిని నెరవేర్చడానికి వచ్చాను అని చెప్పినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన యొక్క ప్రాణత్యాగాన్ని నువ్వు గుర్తించి తల్లిదండ్రులకు లోబడి వారి ప్రార్థనలు, వారి యొక్క సలహాలు, వారి యొక్క ఆత్మ సంబంధ సూచనలు నీ వ్యక్తిగత జీవితానికి, నీ యొక్క భవిష్యత్తుకు, నీ ఆత్మీయ జీవితానికి అవి ఎంతగానో ఉపయోగపడతాయనే సత్యాన్ని గ్రహించు. కనుక ఈ రాత్రి ప్రభు ఇటు మాట దీవించి మన వెనుకలు ఆశీర్వదించి ఆత్మీయంగా మనం బలపరచుటకు ప్రభు కృప అనుగ్రహించును కాక. ఆమేన్. తల వంచండి, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధ తండ్రి, లేఖనం ద్వారా మీరు మాతో అనేకమైన సత్యాలు తెలియజేశారు. అందుని బట్టి కృతజ్ఞతలు, స్తోత్రాలు. నీ పిల్లలు నీ మాటలు విన్నారు, వారి అంతరంగంలో భద్రపరచండి. నీ మాట ప్రకారం నడుచుకుంటూ మనసమ్మని యేసుక్రీస్తునామమున నడుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, ప్రభు కృప, మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు మనల్ని బలపరిచి ఆయన కొరకు సాక్షిగా జీవించుటకు ప్రభు తన కృపతో నింపి నడిపించి
Carbonic anhydrase Following CO2 plus H2 carbon dioxide H2
సహాయం చేయనుగాక. ఆమేన్. మా యొక్క most high fellowship YouTube ఛానల్ను లైక్ చేయండి, వాక్యాన్ని షేర్ చేయండి, Subscribe చేసుకోండి.
H2CO2 plus H2 carbonic anhydrase.
మీ యొక్క సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరికైనా అవసరమైతే మా యొక్క phone number మరి scrolling అవుతూ ఉంది, మీరు phone చేయండి.
CO2 plus H carbonic anhydrase H2CO2 plus H2 carbonic anhydrase.
ప్రభు ఆత్మీయంగా వాక్యం ద్వారా మన బలపరచును గాక. అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు.
H2 300.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఏంటి మోయస్ వచ్చిండా ఏంటంటే?
200 ml deoxygenated.